ఓం నమః శివాయ. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రియమైన dhanussu rashi సోదర సోదరిమణులారా, ఈరోజు వీడియో పూర్తిగా మీకోసమే. ఎందుకంటే డిసెంబర్ పంతొమ్మిది తర్వాత మీ జీవితంలో మూడు ముఖ్యమైన శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఒకే ఒక్క రోజులో పరిష్కారం చెప్పబడును. మూడు ముఖ్యమైన శుభవార్తలు వినబోతున్నారు. ఇది సాధారణ రోజువారీ వార్తలు కాదు. మీ జీవన ప్రయాణంలో కొత్త ఆశను, ధైర్యాన్ని నింపే శుభవార్తలు. ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పే పరిహారం ఈ శుభవార్తలను స్థిరంగా ఉంచుతుంది. ఇక మొదటగా dhanussu rashi వారి స్వభావం ఎలా ఉంటుంది అంటే, dhanussu rashi వారు సహజంగానే సత్యం మాట్లాడేవారు, ధైర్యంగా ముందుకు వెళ్ళేవారు. ఇక దేవుడిపై అపారమైన విశ్వాసం కూడా కలిగి ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా వెనుకడుగు వేయని స్వభావం వీరి సొంతం. కానీ గత కొన్ని నెలలుగా మీరు ఎంత ప్రయత్నించినా ఫలితం రాకపోవడం, ఆర్థిక ఒత్తిడి, మనసులో ఆందోళన పెరగడం జరిగింది. ఇవి ఇప్పుడు అన్నీ మారబోతున్నాయి. ఇక డిసెంబర్ పంతొమ్మిది తర్వాత గ్రహస్థితులు ఎలా ఉంటాయి అంటే, ఈ సమయంలో గురుగ్రహం అనుకూలంగా మారడం, శుభగ్రహాల బలం పెరగడం వల్ల dhanussu rashi వారికి శుభవార్తలు వినిపించే యోగం ఏర్పడింది. ఇప్పుడు ఒక్కొక్క శుభవార్త గురించి మనం వివరంగా తెలుసుకుందాం. మొదటి శుభవార్త ఆర్థిక స్థితి మెరుగుదల అవ్వడం. అంటే డిసెంబర్ పంతొమ్మిది తర్వాత dhanussu rashi వారికి ధన సంబంధమైన శుభవార్త వినిపిస్తుంది. అంటే ఆగిపోయిన డబ్బు తిరిగి రావడం, అప్పులు తీర్చుకునే అవకాశం కూడా వస్తుంది. ఇక కొత్త ఆదాయ మార్గం కూడా మొదలవడం ప్రారంభమవుతుంది. ఇక జీతం పెరగడం లేదా అదనపు ఆదాయం కూడా వస్తుంది. ఈ శుభవార్త మీకు అనుకోకుండా రావచ్చు. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న విషయం ఒక్కసారిగా పరిష్కారం కూడా కావచ్చు. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే ఉద్యోగం, వ్యాపారం. ఇది dhanussu rashi వారికి చాలా ముఖ్యమైన శుభవార్త. ఇక ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల నుంచి ప్రశంసలు రావడము, ఇక ప కొత్త బాధ్యతలు కూడా పెరగడం, ప్రమోషన్ లేదా కొత్త అవకాశాలు కూడా రావడం, మీ ప్రతిభకు గుర్తింపు కూడా పొందడం. ఇక వ్యాపారస్తులకైతే నష్టాలు తగ్గిపోవడం మెల్లమెల్లగా మొదలవుతుంది. ఇక కొత్త కొత్త కస్టమర్లు కూడా రావడం మొదలవుతుంది. ఇక నిలిచిపోయిన ఒప్పందం కూడా కుదరడం, ఇక లాభాలైతే క్రమక్రమంగా పెరగడం కొనసాగుతుంది. ఈ శుభవార్త మీ కెరీర్ని కొత్త దిశగా తీసుకువెళ్తుంది. ఇక మూడవ శుభవార్త కుటుంబం మరియు వ్యక్తిగత జీవితం.
ఈ శుభవార్త మీ మనసుకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అవి ఏంటి అంటే ఇంట్లో శుభకార్యాల మాట రావడం, ఇక వివాహ ప్రయత్నాలు కూడా ఫలించడం, కుటుంబ కలహాలు తగ్గిపోవడం మరియు దూరమైన బంధువులతో మళ్ళీ కలయిక మొదలవడం. ఇక చాలా రోజులుగా మీ మనసును బాధ పెడుతున్న విషయం ఇప్పుడు పరిష్కారం అవుతుంది. మానసిక స్థితిలో కూడా మార్పు మొదలవచ్చు. అంటే ఈ మూడు శుభవార్తల వల్ల మీకు మానసికంగా కూడా మార్పు వస్తుంది. భయం కూడా తగ్గుతుంది. ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. ఇక భవిష్యత్తుపై నమ్మకం కూడా వస్తుంది. దేవుడిపై విశ్వాసం మరింత బలపడుతుంది. ఇది ధనుస్సు రాశి వారికి దేవుడు ఇచ్చే ఆశీర్వాద కాలం. ఇక ఈ శుభవార్తలు నిలవాలంటే మీరు ఏ పరిహారం చేయాలి? డిసెంబర్ పంతొమ్మిది నుంచి ప్రతి గురువారం పసుపు రంగు వస్త్రాలు ధరించండి. ఓం గురవే నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. వీలైనంత వరకు పేదలకు అన్నదానం చేయండి. మరియు గురువారం రోజున ఎవరికి చెడు మాటలు మాట్లాడకండి. గురువారం రోజునే కాదండి, ఎప్పటికీ అసలు ఏ రోజు కూడా చెడు మాటలు మాట్లాడకండి. ఈ చిన్న పరిహారం మీ జీవితంలో శుభవార్తలను స్థిరంగా ఉంచుతుంది. ప్రియమైన ధనుస్సు రాశి వాళ్ళు, ఇది యాదృచ్ఛికం కాదు. డిసెంబర్ పంతొమ్మిది మీకు తప్పకుండా మూడు శుభవార్తలు వినిపిస్తాయి. ఈ వీడియో మీకోసమైతే లైక్ చేయండి. ధనుస్సు రాశి వారికి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలితాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అని కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching.